భక్త కన్నప్ప సినిమాకి నిజంగా 180, 190 crores పెట్టారా? బయట ఏమంటున్నారంటే, లేదో వాళ్ళు అక్కడ ఎంత పెట్టారు, బ్లాక్ మనీ ఉంది, దాన్ని వైట్ మనీ కన్వర్ట్ చేసుకోవడం కోసం అంటే ట్యాక్స్ చూపించడం కోసం ఎక్కువ ఎక్కువ అన్ని చూపించేశారు అంటున్నారు. సరే, వాళ్ళు ఏదో చేశారు అనుకోండి, ఎక్కువ తక్కువ బడ్జెట్ పెట్టి ఎక్కువ చూపించారు, ఏదో చేశారు. కనీసంలో కనీసం 100 కోట్లు ఒక 110 crores అయినా పెట్టుంటారు కదండి కన్ఫామ్గా. ఇది నేనేమంటానంటే ఫస్ట్ 2 days కూడా మంచి టాక్ వచ్చిందంటే పాజిటివ్ టాక్ వచ్చిన తర్వాత సడన్గా డిజాస్టర్ ఏంటండి? సో మేబీ నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే ఒక 2-3 పాయింట్లు. ఫస్ట్ ఆ సినిమాలో సాంగ్స్, రొమాంటిక్ సాంగ్స్ అనేది యాక్సెప్ట్ చేయలేకపోయారు. ఇంకొకటి, మంచు విష్ణు వాళ్ళందరూ ఫిల్మ్ మేకర్స్ ఏం చేశారంటే, అయితే అది కాన్ఫిడెన్స్ పడిపోయిందో లేకపోతే ఓవర్ కాన్ఫిడెన్సో తెలియదు కానీ సినిమా తర్వాత దానికి ఎటువంటి ప్రమోషన్స్ కూడా చేసుకోలేదు, వదిలేశారు. ఇంకా మంచు విష్ణు మంచు ఫ్యామిలీకి ఉన్న అది వరమో శాపమో తెలియదు కానీ నెగిటివిటీ మాత్రం ట్రోలర్స్ రూపంలో కానీ యూట్యూబ్ రివ్యూస్ కానీ ఎక్కడైనా సరే నెగిటివిటీ అంటే విపరీతమైన ట్రోలింగ్ జరుగుతుంది. ఆ ఎఫెక్ట్ ఘోరత ఘోరంగా కన్నప్ప మీద పడింది. సో అంటే కొంచెం మిగతా సినిమాల్లాగా దీన్ని కూడా కొంచెం ఉన్నట్టు ఉంటే అది మంచు ఫ్యామిలీ కాకుండా వేరే వాళ్ళు అయ్యి ఉంటే ఇంత డిజాస్టర్ అవ్వకపోనేమో అని నాకు అనిపిస్తుంది. మీకు అనిపించింది కామెంట్ చేసి చెప్పండి.